ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో దోశలు అయితే చేసేసుకోవచ్చు. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఇలా సొరకాయతో హెల్దీగా చేసి ఇవ్వండి. మరి సొరకాయ సేమియాతో దోశలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్ గా చేసేసుకోవచ్చు, హెల్దీగా కూడా చేసేసుకోవచ్చు అనమాట. అది ఏంటో తెలుసా? సొరకాయతో దోశలు అయితే చేయబోతున్నాను. మరి సొరకాయతో దోశలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక్కసారి సొరకాయతో దోశలు అయితే చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఇక్కడ ముందుగా అయితే నేను సొరకాయని అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పీసెస్ లాగా కట్ చేసేసుకుందాము. కావాలి అంటే పైన ఇది మందం ఉందనుకోండి, ఈ పొట్టు తీసేసుకోవచ్చు. నేనైతే అలాగే వేస్తున్నాను. ఇంకా రెండు కప్పులు ఈ సొరకాయని వచ్చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు మనం మార్నింగ్, హెల్దీ కూడా. ఇలా పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు సేమియా, నెక్స్ట్ వచ్చేసి బొంబాయి రవ్వ. మనం ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అదైతే తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ రవ్వ అయినా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా బియ్యం పిండి కూడా పావు కప్పు వేసుకోవాలి. అలాగే సొరకాయ ముక్కలు మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల సొరకాయ ముక్కలు, ఇలా రెండు కప్పుల సొరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు. పెరుగు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, ఉత్త నీళ్ళతో కానీ చేసుకోవచ్చు. పెరుగు వేసుకుంటే ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం బాగుంటుంది టేస్ట్ అనేది ఇంకా. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు, ఇలాగే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాము అన్నీ కలిసేలాగా. బియ్యం పిండి లేకపోతే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు చూడండి. ఇలా ఈ విధంగా అన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి ఎంత పడుతుంది అనేది. నేను ఒకటిన్నర కప్పు అయితే వేసాను ముందుగా. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా కలిపేసుకున్నాక ఒకటిన్నర కప్పు అయితే వేసుకున్నాను. మనకి ఇంకా సొరకాయలో వాటర్ ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి నీళ్ళు అనేది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి వేసేసుకుందాము. ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసేసుకోవాలి. ఇంకా ఇలా వేసుకొని ఇంకా మరి నీళ్ళు అనేది వే చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకా బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, మనకి నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. ఇలా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా అదే బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని చూసారు కదా, మనకి నీళ్ళు అయితే అవసరం అయితే పట్టవు, ఒకటిన్నర కప్పు అలా పడతాయి, సరిపోతాయి కరెక్ట్గా. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. మనం రవ్వ అలాగే వేసాం, సేమే వేసాం కదా, రవ్వ లోపు మనకి నానుతుంది. ఇంకా ఈ లోపు మనము చట్నీ అయితే చేసేసుకుందాం. ఇందులోకి ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే పల్లీలు అయితే ఇంకా పెన్నం పైన పెట్టేసుకున్నాను. ఈ సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాం, చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేగిన పల్లీలను ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా నూనె వేసేసుకోవాలి. ఇలా వేసుకొని పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా పచ్చిమిర్చి కూడా మగ్గిపోయాయి కదా, ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి చల్లారిన తర్వాత ఇక్కడ వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, ఉల్లిగడ్డ ముక్కలు ఇలా పీసెస్లా కట్ చేసేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎల్లిపాయలు పొట్టు తీయకుండా వేసేసుకుంటున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క, ఇంకా ఇవన్నీ కూడాను ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని వేయించుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, సరిపడినంత నీళ్లు వేసేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కూడా వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇలా జారుగా చేసేసుకున్నాను. ఇంకా మీ ఇష్టం, గట్టిగానే చేసుకోవచ్చు, ఇలా జారుగానే చేసుకోవచ్చు, ఎలా అయినా కూడా బాగుంటుంది. ఇంకా ఈలోపు మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రవ్వ కూడా నానింటుంది. ఇంకా దోశ అయితే వేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి, మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా ఈ ఇందులోకి ఉప్పు అయితే వేసుకోలేదు మనము, ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళు అనేది వేసుకోండి.
ఇలా ఈ విధంగా ఇంకా ఉప్పు వంట సోడా వేసుకొని కలిపేసుకుందాం. ఇంకా పెన్నం అయితే పెట్టేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం అట్లా ఇంకా నీళ్ళు అనేది వేసేసుకొని ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని వేసేసుకోవడమే. ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇలా దోశ వేసేసుకున్న తర్వాత ఇంకా నూనె వేసేసుకుందాం పైన. ఇలా నూనె అనేది వేసేసుకోవాలి చూడండి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. మనకి దోశలు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి, సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా మనము పెరుగు కూడా అంత వేసుకోవాల్సిన పని కూడా లేదు ఈ దోశలకు వచ్చేసి. మరి ఒకసారి నీళ్ళు అనేది వేసేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవచ్చు. ఇలా ఒక గరిట పిండిని వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. ఇంకా మామూలు దోశల కంటే ఇన్స్టెంట్గా చాలా అంటే చాలా బాగా వస్తాయి ఈ దోశలు. ఇప్పుడు కొంచెం నూనె అనేది వేసేసుకుందాం పైన. నూనె లేకపోయినా కూడా ఈ దోశలు చాలా బాగా వస్తాయి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా బాగా కలర్ వచ్చిన తర్వాత తిప్పేసుకోవడమే. ఇది క్రిస్పీగా వస్తుంది చూడండి. ఇలా మీడియంగా పెట్టుకొని కాల్చుకుంటే చాలా అంటే చాలా పతలాగా కూడా వస్తాయి దోశలు. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, మనకి ఇది క్రిస్పీగా వచ్చింది. ఇంకా సెట్ దోశ లాగా కూడా వేసుకోవచ్చు ఈ దోశను వచ్చేసి. మరి కొంచెం నీళ్ళు అనేది వేసుకొని ఒక గరిట పిండి వేసేసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎలా బబుల్స్ వస్తుందో. ఇలా చూసారు కదా ఎంత బాగా బబుల్స్ లాగా వస్తున్నాయో. ఇలా వచ్చిన తర్వాత కొంచెం నూనె అనేది వేసేసుకుందాం పైన. ఇంకా కొంచెం ఇలా నూనె అనేది వేసేసుకుందాం. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. సెట్ సెట్ దోశ కూడా రెడీ. టేస్ట్ చూసి ఇంక ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి మనం చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారు కదా మనకి క్రిస్పీగా వచ్చింది. ఎలా కావాలంటే అలా వస్తాయి అన్నమాట దోశలు. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా సాఫ్ట్గా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాము.
చాలా అంటే చాలా బాగున్నాయి సొరకాయతో దోశలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళకి లైక్ అయితే చేయండి. అలాగే సొరకాయ సేమియాతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.